రాష్ట్రంలో అమరావతి పనులు శరవేగంగా అయితే జరుగుతున్నాయి. మే 2వ తారీఖు ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా పునర్నిర్మాణ కార్యక్రమం అయితే అమరావతిలో అయితే అంగరంగ వైభవంగా జరపటానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసేసింది. ఏదైతే అమరావతి నిర్మాణాన్ని దేశవ్యాప్తంగా కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశం మొత్తం కూడా రాజధాని అమరావతి ఆ పేరు తలిచేలాగా కడితే నిర్మాణం అయితే అంత అద్భుతంగా అయితే నిర్మాణం అవుతుంది. ఈ యొక్క రైతులు ఏదైతే అమరావతి నిర్మాణానికి గతంలో 2014లో ఇచ్చినటువంటి రైతులంతా కూడా దాదాపుగా 36,000 ఎకరాలు రైతులు అమరావతి నిర్మాణం కోసం ఇచ్చిన రైతులంతా కూడా ఒక్కసారిగా నిర్మాణం జరుగుతూ అంటే మళ్ళీ పునర్నిర్మాణం జరగటంతో ఒక్కసారిగా రైతుల ముఖాలతో ఆనందం అయితే వెల్లువేస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఎక్కడో ఓ మూల వారి మదిలో అయితే ఒక భయాందోళన, ఒక సందేహం అయితే వారిని వెంటాడుతుందనేది చెప్పుకోవచ్చు. రైతులంతా కూడా ఒక పక్క 2014 నుంచి chandrababu నాయుడు అధికారంలో ఉన్న తర్వాత అమరావతి పనులు శరవేగంగా ముందుకు నడిచాయి. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందం నేపథ్యంలో వారికి సంబంధించినటువంటి పరిహారం కూడా చకచకా అయితే గతంలో అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయితే ఇవ్వటం అయితే చూస్తా ఉన్నాం. కానీ ఆ తర్వాత వచ్చినట్టు 2019 తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ నేతృత్వంలోని ప్రభుత్వం అయితే మూడు రాజధానుల నిర్మాణం పేరుతో ఒక్కసారిగా అయితే ఆ స్టాండ్ తీసుకోవడంతో అమరావతి రైతుల్లో అయితే ఒక్కసారిగా భయాందోళనతో పాటు నిరాశ నిస్పృహలు అయితే నెలకొన్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు. ఒకటి విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఏదైతే అమరావతిలో లెజిస్లేటివ్ క్యాపిటల్, ఇటు కర్నూలులో జ్యుడిషియల్ క్యాపిటల్ పేరుతో మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆట ఆడారు అని చెప్పేసి కూడా రైతులంతా కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు దాదాపుగా 1200 రోజులకు పైచిలుకు కూడా అయితే రాజధాని రైతులు అయితే నిరాహార దీక్షలు కూడా చేయటం అయితే మనం చూస్తా ఉన్నాం. నిరాహార దీక్షలతో పాటు అమరావతి టు తిరుపతికి పాదయాత్ర, అదేవిధంగా అమరావతి నుంచి ఇప్పుడు విశాఖపట్నానికి తిరు యాత్రలు కూడా అంటే దేవాలయాలకు సంబంధించినటువంటి యాత్రలు కూడా చేయటము, చైతన్యం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి అమరావతిలోనే క్యాపిటల్ సిటీ ఉంచాలని చెప్పేసి కూడా భూములు ఇచ్చిన రైతులంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయటం అయితే మనం చూస్తా ఉన్నాం. కానీ అదే నేపథ్యంలో ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందో పదే పదే మంత్రులు కూడా చెప్పుకోవడం అయితే చూస్తా ఉన్నాం. ఎక్కడా కూడా గెజెట్లో నోటిఫికేషన్ లేదు, అసెంబ్లీలో తీర్మానం చేసేసి పంపించేసి అమరావతిని ప్రారంభించేశాడు. ఎక్కడ గెజిట్ నోటిఫికేషన్లో అమరావతి జరగలేదు, కేంద్ర ప్రభుత్వం దీనికి ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు, అందుకనే ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం మేము, ఇది ప్రజా రాజధాని అని చెప్పి మూడు ముక్కలు ఆట ఆడిన గత ప్రభుత్వం. ఆ నేపథ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వం అయితే మళ్ళీ ఆ తప్పు ఎక్కడ చేస్తుందని కొంత భయాందోళనతో వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికైతే ఉంది, కానీ ఒకవేళ జగన్ ప్రభుత్వం కానీ భవిష్యత్తులో వస్తే అప్పుడు మళ్ళీ ఏంటి, మళ్ళీ మూడు రాజధానుల పేరుతో ఆ స్టాండ్ తీసుకోకపోతాడా, మళ్ళీ మూడు రాజధానుల పేరుతో తీసుకుంటే రైతుల పరిస్థితి ఏంటని చెప్పి రైతులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ విషయం పైన మాత్రం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సూచనాప్రాయంగా చెప్పాలి. రాబోయే అంటే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నటువంటి పునర్నిర్మాణానికి వస్తున్నటువంటి ప్రధాని మోడీతో ఒప్పించి గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించాల్సిందే, ఒకవేళ అలా జరగకపోతే మాత్రం తీవ్రంగా నష్టపోతాము, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో వస్తే మా పరిస్థితి ఏంటి, మా గతి ఏమిటి, మళ్ళీ మూడు ముక్కలాట ఆడతాడేమో జగన్మోహన్ రెడ్డి అనేక భయాందోళనతో రైతులైతే ఉన్నట్లు మనం చూస్తుంది. ఈ నేపథ్యం మొత్తం తీసుకుంటే ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రధానికి అయితే అనేక విషయాల్లో చెప్పి ఆ నిధుల విషయాల్లో కానీ అన్ని విషయాల్లో కానీ ప్రధానితో ఒప్పించి రాజధాని నిర్మాణం పనుల్లో చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నారు. కానీ రైతులు అయితే మాత్రం ఒకంత ఆందోళనకు గురయ్యి ఈసారి నమ్మే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా మేము నమ్మలేము, ప్రధానిని ఒప్పించి గజెట్ నోటిఫికేషన్ ఇప్పించేంత వరకు ప్రధానంగా మేము నమ్మలేము ముఖ్యమంత్రిని కూడా ఒకంత రైతులు అయితే ఆందోళన చేస్తున్న పరిస్థితి మనం చూస్తాము. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రానికి రాబోన్న ప్రధానమంత్రికి ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఇక్కడే ఉంచాలి అనేక విషయం పైన గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించాలి, చట్టసభల్లో ఇది చట్టబద్ధంగా ఆమోదం పొందాలి, అప్పుడు మాత్రమే రైతులకు నిజమైన మేలు chandrababu నాయుడు చేసిన వాళ్ళు అవుతారు. ఏదైతే రాజధానికి భూములు ఇచ్చిన రైతులంతా కూడా నిజమైన మేలు జరుగుతుందని చెప్పి రైతులు అయితే పెద్ద ఎత్తున అయితే ఒకంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది చూద్దాం రాబోయే రోజుల్లో chandrababu నాయుడు ప్రధానమంత్రితో మాట్లాడి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారనేది ఆశిద్దాం. ఇది తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్టు అనిల్తో కృష్ణమేడ.